రాజ్యాధికారం సాధించడం ద్వారానే బీసీలు అభివృద్ధి చెందుతారని జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు యాదవ్, రాష్ట్ర ఇన్ఛార్జి మహిళా అధ్యక్షురాలు ఎలగాల నూకాలమ్మ స్పష్టం చేశారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు నమ్మి భానుప్రకాష్ యాదవ్ ఆధ్వర్యంలో శనివారం మిల్క్ ప్రాజెక్ట్ సమీపంలోని వాల్మీకి భవన్లో జాతీయ బీసీ సంక్షేమ సంఘంలోకి మహిళలు, యువత పెద్ద ఎత్తున సంఘంలో చేరారు. వారికి రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు యాదవ్, రాష్ట్ర ఇన్ఛార్జి మహిళా అధ్యక్షురాలు ఎలగాల నూకాలమ్మ, సిటీ అధ్యక్షులు కనిశెట్టి లక్ష్మణరావు చేతుల మీదుగా బీసీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజ్యాధికారం సాధించడం ద్వారానే బీసీలు అభివృద్ధి చెందుతారన్నారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేస్తున్నామన్నారు. బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు ప్రకటించాలని, కేంద్ర మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసుకుని జనాభా ప్రతిపాదికన బీసీలకు ప్రత్యేక కేటాయింపులు జరపాలని నిరవధిక పోరాటాలు చేస్తున్నామన్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బీసీలకు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు పూర్తిగా అమలు చేస్తున్నారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సంఘ నాయకులు పట్నాల హరిబాబు, నవిరి మహేష్, లక్కోజు మోహన్ రావు, కిలాని కామేశ్వరరావు, కంబాల దుర్గారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత. దయచేసి ఇక్కడ నుంచి వాళ్ళు కూడా అందరూ కిరణ్ కామేష్ ఇటు రామ వచ్చేయండి. మొత్తం కింద కామేష్ కింద క్రికెట్ టీం కింద అందరూ.
నాగేశ్వర యాదవ్, రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అత్యధిక జనాభా ఉండి రాజ్యాధికారంలో జనాభా నిష్పత్తి ప్రకారం భాగస్వామ్యం కోసం పోరాటం చేస్తున్న మా జాతీయ అధ్యక్షులు ప్రస్తుత ఎంపీ are కృష్ణయ్యన్న గారు, మరి అట్లాగే మా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, ఈ రాష్ట్ర ఇన్ఛార్జి ఎలగాల నూకాలమ్మ గారు, అధ్యక్షులు భాను ప్రకాష్ గారు, మరి అట్లాగే సిటీ ప్రెసిడెంట్ లక్ష్మణరావు గారు, మరి మిగతా పెద్దలంతా ఇక్కడికి రావడం జరిగింది. బీసీ సంఘ నేతలు మేమందరం ఒక్కటే పోరాటం, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్స్ కావాలి, కేంద్ర మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఒక బీసీలకు మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసుకొని మా జనాభా నిష్పత్తికి తగ్గట్టు బడ్జెట్ కేటాయించాలి, కుల గణన, బీసీల గణన జరగాలి, ఉద్యోగస్తులకి ఎస్టీ ఎస్సీ రిజర్వేషన్స్ ఏ విధంగా ఉన్నాయో ప్రమోషన్స్లో బీసీలకు కూడా కావాలి అనే అంశాలపైన నిరవధిక పోరాటాలు చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే మొన్ననే మరి మా ప్రస్తుత సీఎం గారు పెద్దలు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు అయితేనేమి పెద్ద ఎత్తున ఏదైతే ఎలక్షన్స్ ముందు పాదయాత్రలో హామీలు ఇచ్చారో బీసీలను ఆదుకుంటామని, దానిని ఖచ్చితంగా నిలబెడతాము, ఖచ్చితంగా బీసీలకు సహాయ సహకారాలు అందిస్తాము ఒక చర్చ జరపడం జరిగినది. దాంట్లో గత ప్రభుత్వం 24%తో స్థానిక సంస్థల్లో మరి రిజర్వేషన్స్ ఎలక్షన్స్ జరిపితే ఖచ్చితంగా 34% కొనసాగిస్తామని చెప్పడం, బీసీలకు ఒక రక్షణ చట్టాన్ని కల్పిస్తామని చెప్పడం, 37,000 బడ్జెట్ని కేటాయించి నిన్ననే మరి కుల వృత్తులకు సంబంధించి బీసీ కార్పొరేషన్ తరఫున 800 కోట్ల చిల్లర అమౌంట్ రిలీజ్ చేయడం నిజంగా హర్షించదగ్గ విషయం. అలాగే ప్రతి జిల్లాకి బీసీ భవనాలను ఏర్పాటు చేస్తాం, బీసీలకు నామినేటెడ్ పదవుల్లో 50% ఇస్తాం, మరి అట్లాగే మంత్రి పదవుల్లో కూడా 8 మందిని నియమించాం, అట్లాగే ఎంపీలను కూడా ఖచ్చితంగా జనాభా నిష్పత్తి ప్రకారం ఇస్తాం అని చెప్పడం శుభసూచకం. వారికి జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం అండి. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జి నేను ఎలగాల నూకనమ్మ యాదవ్. ఈ రోజున ఈ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు నమ్మి భాను ప్రకాష్ గారి సారథ్యంలో ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీడియా సమావేశంలో సుమారుగా 100 మంది మహిళలు, 100 మంది మెయిన్ టీం వాళ్ళు, 200 మంది ఈ నగరంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘంలో మా కుటుంబ సభ్యులుగా జాయిన్ అవడం జరిగింది. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీసీల అభివృద్ధి, సంక్షేమం, రాజ్యాధికారంలో వాటానే లక్ష్యంగా ముందుకెళ్లడం జరుగుతుంది. మా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, మా రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు యాదవ్ గారి సారథ్యంలో ఈ సంక్షేమ సంఘం ముందుకెళ్తుంది. బలమైన నిర్మాణంతో ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా 1000 మంది లీడర్స్ పనిచేస్తూ మహాసభలు జరుపుకుంటూ కూటమికి ఈ జాతీయ బీసీ సంక్షేమ సంఘం మద్దతిచ్చి కూటమికి గెలుపుకు కృషి చేసింది. అలాగే కూటమి ప్రభుత్వం కూడా ఈ రోజు బీసీలకి జాతీయ బీసీ సంక్షేమ సంఘం 45 సంవత్సరాల పోరాట ఫలితంగా, అలాగే మేము కూడా 15-20 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ వస్తే ఈ రోజు ప్రభుత్వంలో గాని అన్ని విషయాల్లో కూడా సగభాగం వాటాలు సాధించడంలో మేము అతి దగ్గరకు వచ్చాము. ఎందుకంటే ఈ రోజున బీసీలకి 40 మందికి ఎమ్మెల్యేలుగా అవకాశం కల్పించారు, 8 మందికి మినిస్టర్లుగా అవకాశం కల్పించారు, బీసీ సప్లాండ్ కి నిధులు కేటాయించారు, అలాగే అనేక మందికి ఎంపీలుగా అవకాశం కల్పించారు, నామినేట్ పదవుల్లో కూడా సగభాగం వాటాలు కల్పిస్తున్నారు. జాతీయ బీసీ సంక్షేమ యొక్క అంతిమ లక్ష్యం రాజ్యాధికారమే లక్ష్యంగా మేము ముందుకెళ్తాం. అలాగే జాతీయ స్థాయిలో కూడా అనేక సార్లు, వేలాది సార్లు మా జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య గారితో పాటు ఢిల్లీ వెళ్ళి ఉద్యమం చేసినటువంటి సంఘం బీసీల భవిష్యత్తు రాజ్యాధికారం కోసం ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా సరే బీసీల వాటాల కోసం అలుపెరగకుండా పోరాటం చేస్తాము. అనేక మందిని ఉద్యమాల్లో భాగస్వాములు చేస్తాము. ఇది ఎప్పుడైనా సరే మాకు రావాల్సిన వాటాలు వచ్చేంత వరకు కూడా మేము ప్రభుత్వంతో కలిసి పనిచేస్తాం. ఏదైనా అన్యాయం జరిగితే ఏ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నా సరే ఖచ్చితంగా పోరాటం చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఈ రోజు నా పేరు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిని, నా పేరు నమ్మి భాను ప్రకాష్. ఈ రోజు ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వంలో ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో జీవాలు సాధించి ఈ రోజు బీసీలకి మరి ఎన్నో సేవలు చేసినటువంటి జాతీయ బీసీ సంక్షేమ సంఘంలో వర్క్ చేస్తున్నటువంటి మన రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు గారు, అలాగే నూకాలమ్మ గారు మన రాష్ట్ర ఇన్ఛార్జి గారి చేతుల మీదుగా ఈ రోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో సుమారు మహిళలు అలాగే యువకులు మొత్తం అందరూ కలిసి 200 మంది ఈ రోజు సంఘంలోకి జాయిన్ అవడం అవుతుంది. వీరందరూ కూడా బీసీల ఉద్యమాల కోసం అలాగే బీసీల రాజ్యాధికారం కోసం వీరందరూ కూడా పనిచేస్తారని చెప్పేసి అని ఆశిస్తూ ఈ రోజు జాయిన్ అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
Like, subscribe and press the bell icon for new updates.